సో అందరికీ నమస్కారం. సో యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు అద్భుతమైన మిత్రులు దొరికారు. నా వైఫ్ కూడా నాకు యూట్యూబ్ ఛానల్ ద్వారా దొరికింది. అంటే అది వెరీ పవర్ఫుల్ మీడియం. నేను దాన్ని గౌరవంగా ఉపయోగిస్తున్నా, మిస్యూజ్ చేయకుండా. ఏముంది ఇట్లా పెట్టుకొని ఎవరో సెలబ్రిటీని తిట్టొచ్చు, ఫేమస్ అయిపోవచ్చు, అది కాదు పాయింట్. ఇది ఒక మాధ్యమం. సో అట్లా యూట్యూబ్ ద్వారా నాకు హరికృష్ణ గారు పరిచయం అయ్యారు. ఆయన ప్రస్తుతం నార్సింగి పోలీస్ స్టేషన్కి S I, inspector.
inspector,
Inspector దానికి ఏమన్నా అబ్రివేషన్ ఉంటుందా?
ఎస్హెచ్ఓ అంటారు, station house officer.
S H station house officer. Okay, నాకు అంత అవగాహన లేదు కాబట్టి చెప్పాను. అయితే last time couple of times మాట్లాడుకున్నాం. It was very cordial. ఏమంటే ఆరోగ్యకరమైన చర్చ అంటారు కదా. నాకు మామూలుగా పోలీసులు అంటే భయం. అది మీరు అన్నట్టు చిన్నప్పటి నుంచి ఆ థాట్ ఉండిపోయింది అట్లా. కానీ హరికృష్ణ గారు మాట్లాడినప్పుడు మామూలుగా ఎవరన్నా నేను ఎస్ఐ లేదా inspector అనగానే నేనేం తప్పు చేసినా అనే భావనే వస్తుంది. నాకు అట్లాంటి భావన కలగలే ఆయన ఫోన్ చేస్తే. ఇది నా జెన్యున్ ఎక్స్ప్రెషను. ఆ తర్వాత ఇది
వందలో వందలో తొంభై ఎనిమిది మంది పోలీస్ స్టేషన్కి రాని వాళ్ళే ఉంటారు.
అవును అవును
వచ్చే ఆ టూ పర్సెంట్లో ఎవరు భయం అనేది అదేది ఉండదు. కాబట్టి కొన్ని బ్రిటిషర్స్ నుంచి అలా వచ్చింది కాబట్టి అలాగే ఉండిపోయింది మైండ్లో, ప్రజల మైండ్లో అలా ఉండిపోయింది.
అది ఏదో చిన్న కొన్ని కొన్ని ఫియర్స్, అంటే కోర్టు మెట్లు ఎక్కకూడదు, లేకపోతే దానికి పరువుకి ప్రతిష్టకి లింక్ చేశారు చేశారు అట్లా.
లేదు, అవును.
అంటే నేను చిన్నప్పుడు నేను మా ఇంటి ఎదురుగా చూశాను అట్లా, చాలా గిల్ట్.
ఎవరు భయపడాలి పోలీసుని చూస్తే? తప్పు చేసే వాళ్ళు భయపడాలి, తప్పు చేసే వాళ్ళు భయపడాలి, తప్పు చేసిన వాళ్ళు భయపడాలి.
ఉత్తగా పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత అంతే అంతే అంతే.
సామాన్య ప్రజలు, విక్టిమ్స్ ఎట్టి పరిస్థితులలో భయపడాల్సిన అవసరం లేదు, అవసరం లేదు.
సో అట్లా అవసరం లేదు అది. సో ఇది నేను రాసిన పుస్తకం. ముఖ్య అతిథి అట్లా ఏం లేరు కాబట్టి ఇది ఆల్రెడీ సార్ పేరు రాశాను. సో ఇది ఇది మీరు మనకి చదువుకోండి, ఉపదేశారు.
Thank you, thank you, thank you, thank you.
తర్వాత లాస్ట్ టైం ఒక రెండు మూడు సార్లు ఒక వీడియో గురించి పూల పార్కులో మొక్కలు నాటుతున్నాను తెలిసి కొంచెం ఆశ్చర్యపోయి ఒకసారి అక్కడ ఒక టాక్ ఈరోజు కూడా చేద్దాం అనుకున్నాం అక్కడ, కానీ చీకటి అయిపోయింది. ఏ విషయం గురించి? పబ్లిక్ అవేర్నెస్ గురించే. కొన్ని విషయాలు మీరు చెప్తే బాగుంటుందంటే నేను చెప్తున్నాను, బట్ ఒక ఒక ఆఫీసర్గా మీరు చెప్తే బాగుంటుంది, ఒక యూనిఫామ్ వేసుకుని చెప్తే కొంచెం దానికి డిగ్నిటీ వస్తుందని చెప్తే ఆయన అంగీకరించారు.
Okay, sure, తప్పకుండా తప్పకుండా.
నాకు తెలిసింది ఇప్పుడే ఆయన అసలు మీడియాలోకి రారని, జస్ట్ ఒక నోటీస్ లాంటిది ఇచ్చి లేకపోతే ఒక ప్రెస్ నోట్ ఇచ్చి పక్క వెళ్ళిపోతారు.
Yes,
సో మీరు ఫస్ట్ యాక్సెప్ట్ చేసినందుకు వితౌట్ మచ్ ప్రెషర్, ఎందుకంటే నేను ఎవరిని ఏ ఒత్తిడి చేయను, అందుకని ఫస్ట్ దానికి thank you so much.
it is my pleasure also. ఎందుకంటే సొసైటీకి మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కొన్ని క్రైమ్ని ఎట్లా ప్రివెన్షన్ చేయాలి, ఆర్థిక లావాదేవీలు అవ్వచ్చు, సైబర్ క్రైమ్ అవ్వచ్చు, వేరే ఇష్యూస్ అవ్వచ్చు, ఎట్లా prevention is better than cure అంటారు కదా, ఆ ప్రివెన్షన్ ఎట్లా చేసుకోవచ్చు అనేది డిస్కస్ చేసే అవకాశం కలిగించారు.
అవును అవును ట్రూ, అవును. తర్వాత ఇప్పుడు ఈ పోలీస్ వ్యవస్థ పట్ల ప్రజలకి ఏదైతే ఒక అవగాహన ఉంటుందో దాని గురించి ఒక ఆఫీసర్గా మీరు మీ యొక్క అబ్జర్వేషన్ చెప్పండి. ఆ తర్వాత మనం ఒక రెండు మూడు సలహాలు లాంటివి అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చి ముగిద్దాం, ఎక్కువ డిస్కస్ చేయకూడదు.
ఇందాక చెప్పినట్టు పోలీస్ స్టేషన్కి తొంభై ఎనిమిది శాతం దాదాపు రాని వాళ్ళే ఉంటారు.
ఉమ్, అవును.
కానీ ఊరికేనే పోలీస్ అంటే భయమనో, లేదంటే పోలీస్ స్టేషన్కి తప్పు చేసిన వాళ్ళే వెళ్తారనో, అది కొన్ని తరాలుగా ఉండిపోయింది.
ఉమ్,
దాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత కావచ్చు, రీసెంట్ పోలీసింగ్ కావచ్చు, అట్లా లేదు.
ఉమ్, ఉమ్,
పోలీస్ని చూసి ఎవరు భయపడాలంటే తప్పు చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, తప్పు చేసిన వాళ్ళు అయి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మాత్రమే పోలీసులు అంటే భయం ఉండాలి. మిగతా సామాన్య జ ప్రజలు, విక్టిమ్స్ పర్టికులర్గా ఎలాంటి భయం లేకుండా పోలీస్ని అప్రోచ్ కావచ్చు.
ఉమ్. సో మీరు ఎట్లా ఫ్రెండ్లీగా ఉంటారా? లేకపోతే ఇప్పుడు మా మా ఊర్లో ఉండేదన్నమాట, ఎంత పోలీస్ వాళ్ళు ఎవరైనా బయట మంచిగా ఉంటారా, స్టేషన్కి వెళ్తే ఉతికేస్తారు వాళ్ళు.
లేదు
అహా, అటువంటి అంటే నేను చిన్నప్పుడు విన్నా సార్ నేను.
లేదు, అట్లేం లేదు.
ఆ,
చెప్పినాం కదా, విక్టిమ్స్తో ఎవరైతే రూల్స్ పాటించే సిటిజన్స్ ఉంటారో వాళ్ళతో ఫ్రెండ్లీగానే ఉంటాం.
ఉమ్, ఓకే, అంతే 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 అర్థం చేసుకో.
మీరు అర్థం చేసుకోవాలి దాన్ని, ఓకేనా? మీతో ఫ్రెండ్లీగానే ఉంటాం, సిటిజన్ విక్టిమ్స్తో ఫ్రెండ్లీగానే ఉంటాం. అది మా సైబరాబాద్ పోలీస్ మోటో ఏముంటుందంటే మీ భద్రతే మా బాధ్యత, your safety is our concern, ఓకేనా?
మీ భద్రతే మా బాధ్యత. ఉమ్,
మేము అట్లే పని చేస్తున్నాం కూడా, మేమనే కాదు ఎంటైర్ తెలంగాణ పోలీస్ కూడా అదే అది మైండ్లో పెట్టుకొని మ్యాక్సిమం ఎఫర్ట్స్ క్రైమ్స్ అవ్వకుండా అయిన క్రైమ్స్ని డిటెక్ట్ చేయడం కోసం ఉమెన్ అండ్ చిల్డ్రన్ ఏదైతే మనకు సొసైటీలో ఎక్స్ట్రా నీడ్ సపోర్ట్ అవసరం ఉంటుందో, సీనియర్ సిటిజన్స్ అవ్వచ్చు, అన్ని విధాలుగా మేము చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. సో యాజ్ ఏ ఇన్స్పెక్టర్గా మీకు ఉద్యోగ ధర్మం ఎట్లా ఉంటుంది? అంటే రిస్క్ ఉంటుందా, లేకపోతే స్ట్రెస్ ఉంటుందా, లేకపోతే ఇప్పుడు మామూలుగా six morning nine to ten అట్లా జాబ్ చేస్తారు, లేకపోతే ఎయిట్ అవర్స్
అట్లా ఉండదు, టైమింగ్స్ ఏ ఉండదు.
అంటే కుటుంబానికి కొంచెం దూరమైన ఫీలింగ్ ఏమైనా వస్తుందా?
ఉంటుంది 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 అంటే ఇది అందరికీ రాదు, యూనిఫామ్ వేసుకునే అదృష్టం అందరికీ రాదు.
ఊరికి ఇది పర్సనల్గా అడుగుతున్నా అంతే. అచ్చా, ఓకే ఓకే
నాకు వచ్చింది, నేను ఎంజాయ్ చేయాలా ఒక డిసిప్లిన్ మేనర్లో ఏదైతే ఒక ఆర్గనైజేషన్కి రూల్స్ రెగ్యులేషన్స్ కట్టుబడి ఉంటాయో దానికి కట్టుబడి పనిచేయాలి.
ఓకే,
ప్రజలు మమ్మల్ని ఇది ఇది ఓన్ not only job, ఇది సర్వీస్. ఇది ఆ సర్వీస్ని చేయడానికి మేము నేను కోరుకొని వచ్చిన కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది చేయాల్సింది.
సర్వీస్. చాలా సంతోషం. అయితే మనం లాస్ట్ టైం ఒక రెండు విషయాల్లో అవేర్నెస్ ఇవ్వాలని మనం అనుకున్నాం. ఒకటి ఇప్పుడు దీపావళి ఇలాగ వస్తుంది, అంతకుముందేమో హోలీ, ఇంకొకటి అనుకున్నాం ఏదో ఒక ఫెస్ట్ ఫెస్ట్ అంటే వాటి గురించి ఒక అవేర్నెస్ మీరు కొన్ని విషయాలు చెప్పండి.
సైబర్ క్రైమ్స్ అవ్వచ్చు, తర్వాత
You just want listen.
okay sure sure sure.
ఇప్పుడు అందరికీ మీ యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్ కావచ్చు, మా సైబరాబాదు పబ్లిక్ కావచ్చు, నార్సింగి పోలీస్ స్టేషన్ రెసిడెంట్స్ అవ్వచ్చు, ఉండే లిమిట్స్లో ఉండే రెసిడెంట్స్ అవ్వచ్చు, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళిలో ఇంతకుముందు దీపావళి అంటే దీపాలు పెట్టడము, పూజలు చేసుకోవడము ఉండేది. క్రాకర్స్ అంటే కొన్ని అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాయన్నది మనకు కరెక్ట్గా లేదు. బట్ ఈ క్రాకర్స్ కాల్చే సమయంలో ఎట్లాంటి క్రాకర్స్ ఎంచుకోవాలా, మన అంటే భారతీయ సంస్కృతి అంతా కూడా నేచర్కు దగ్గరగా ఉండి పొల్యూషన్ లేకుండా నదులు అవ్వచ్చు, చెరువులు అవ్వచ్చు, తోటలు అవ్వచ్చు, అంటే అడవులు అవ్వచ్చు, వీటికి నష్టం కలగకుండా చేసే పండుగలు ఉంటాయి మనకి మ్యాక్సిమం.
మనం లాస్ట్ టైం వినాయక చవితి గురించి కూడా అనుకున్నాం యాక్చువల్లీ.
ఎస్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే మట్టి గణేష్లు వాడుకోవాలా ఆ ఇష్యూలో.
గుర్తొచ్చింది. అవును అవును.
ఇప్పుడు ఈ పొల్యూషన్ ఎక్కువ అవ అవ్వని క్రాకర్స్ తీసుకోవడం, గ్రీన్ క్రాకర్స్ తీసుకోవడము, లైట్స్ పెట్టుకోవడము, అంటే క్రాకర్స్ పరిమితంగా వాడుకొని చేసుకోవడము, క్రాకర్స్ కాల్చే సమయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడము.
ఏదో గ్రీన్ క్రాకర్స్ అని చెప్తున్నారు. యా, నేను మొట్టమొదటిసారి విన్నాను.
ఇంట్లో ఉంది ఇప్పుడు నేను ఇక్కడ నేను క్రాకర్స్ కాలవాలి కాబట్టి ఇక్కడ కాలుస్తుంటే ఇదంతా ఇబ్బంది అవుతుంది.
<laughs> అవును, కొంచెం కామన్ సెన్స్ యూజ్ చేయాలి.
ఎప్పుడు ఎలాంటి క్రాకర్స్ కాలవాలి, ఎవరు కాలవాలి, ఎక్కడ కాలవాలి, దాని నుంచి ఎవరికి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది, మన ప్రాణాలకు ఏమైనా ప్రమాదం కలిగే పరిస్థితి ఉందా, ఇది ఈ రెండు మూడు చిన్న చిన్న విషయాలు ఒకసారి అటు ఇటు చూసుకొని మనకు మనం ఆలోచిస్తే చాలా సింపుల్.
అంతే అంతే అంతే.
క్రాకర్స్ ఏ క్రాకర్స్ కాలవాలి, మనం ఉంటున్న ప
ఇంకోటి, అంటే మన స్థాయికి మించి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి కూడా కొనకుండా మన ఎవరి ఆర్థిక పరిస్థితి ఎంత ఉందో దాన్ని బట్టి.
అది అది వాళ్ళ వాళ్ళ ఇండివిజువాలిటీ ఉండొచ్చు, ఉంటుంది.
కానీ అది కూడా ఒక అంటే ఇప్పుడు ఒక ఈగో ట్రిప్ లాగా అయిపోతుంది.
Yes yes yes
అంటే వా మొత్తం కమ్యూనిటీలో మేమే ఎక్కువసేపు కాల్చాలి, ఇవన్నీ చూసిన
yes yes exactly. టైం కూడా టైం కూడా నైట్ టెన్ వరకు ఒక లిమిట్ పెట్టుకొని, పొల్యూషను, తర్వాత ఏదైతే క్రాకర్స్ కాల్చే ప్రదేశం ఉందో అక్కడ ఓపెన్ ఏరియా ఉండేటట్టుగా మినిమమ్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోవడము.
ఉండాలి. పరిగెత్తిన కింద పడుతున్నా
ఇప్పుడు విలేజ్లో అంటే ఒకటే ఇల్లు ఉంటుంది, దూరంగా దూరంగా ఇల్లు ఇండ్లు ఉంటాయి, ఇబ్బంది లేదు, పొలాలు అది ఉంటుంది, ఇబ్బంది లేదు.
ఉన్నదంతా పొలాలు గిలాలు ఉంటాయి కాబట్టి ఏం ఫరక్ పడదు. అవును అవును
ఇక్కడ అట్లా కాదు, సిటీలో ఇదంతా మన ఈ ఏరియా అంతా కూడా మణికొండ, పుప్పాలగూడ, నార్సింగ్ అంతా కూడా గేటెడ్ కమ్యూనిటీ, అపార్ట్మెంట్ కల్చరు.
అవును అవును
మీరు ఎక్కడ ఇక్కడ ఇక్కడ క్రాకర్స్ కాలవలేరు, ఫస్ట్ ఫ్లోర్లో క్రాకర్స్ కాలవలేరు, కిందికి వెళ్ళాలి.
అవును కాలువలేదు.
కిందికి వెళ్తే పార్కింగ్ ఏరియా ఉంటుంది, వెహికల్స్ ఆగి ఉంటాయి, ఎక్కడ కాలవాలి?
అవును అవును అవును
వీలైతే వెహికల్స్ బయట పెట్టుకోవడమా, లేదంటే మీరు బయటికి వెళ్ళి కాలవడం చేయాలా.
అవును.
మీకంటే ఓపెన్ ప్లేస్ కొద్దిగా బాగానే ఉన్నట్టు ఉంది ఉంది అది చూడాలి.
అదృష్టవశాత్తు ట్రాఫిక్ లేదు, లేకపోతే ఈ రోడ్డు ట్రాఫిక్ ఉంటుంది, నువ్వు కాల్చలేవు.
వెహికల్స్ ఎక్కడన్నా ఉన్నాయా, కాల్చే సమయంలో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, చిన్నపిల్లల కిడ్స్కి ఏ ఎట్లాంటి క్రాకర్స్ ఇవ్వాలి, పెద్దవాళ్ళు ఎట్లాంటి క్రాకర్స్ చేయాలి. అది కాల్చిన తర్వాత అది మండుతుంటుంది, సగం మండుతుంటుంది, అది ఎక్కడో పడేస్తాడు, అది ఇటు పడేయంగానే ఆడ ఇంకా వేరే క్రాకర్స్ ఏవో ఉంటాయి, అవి ఒక్కసారిగా పేలిపోతాయి.
అవి అంటుకుపోతాయి.
దాని నుంచి సౌండ్, మనం మనం కాల్చే ప పరిసరాల్లో ఏమైనా హాస్పిటల్ ఉందా, ఎవరైనా ఆస్తమా పేషెంట్స్ ఉన్నారా, హార్ట్ పేషెంట్స్ ఉన్నారా, ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారా, అవన్నీ చూసుకొని అదే కన్సర్న్, మినిమం కన్సర్న్.
అదే ఏదైనా ఒక డబ్బాను ఏదో ఒకటి పెట్టుకొని దాన్ని డిస్పోజ్ చేసేసేయాలి. ఓకే. చిన్న పిల్లలు, ఇప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు, చాలా ప్రాబ్లం.
ఎస్, మనం మనం క్రాకర్స్ కాలవడం వల్ల పక్కోడు ఎవడైనా ఇబ్బంది పడుతుందా, ఎవరికైనా అపాయం జరిగే పరిస్థితి ఉందా, ఒకవేళ ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ అయితే దాన్ని వెంటనే మనం ఎట్లా చేయగలం, ఫైర్ ఎక్స్టింగ్విషర్ పెట్టుకున్నామా, ఓ బకెట్లో వాటర్ పెట్టుకున్నామా, ఓ శాండ్ బకెట్లో శాండ్ వేసి పెట్టుకున్నామా, ఇవన్నీ చిన్న సింపుల్ థింగ్స్.
ఎట్లా దాన్ని చేయొచ్చు.
ఒకవేళ ఏదైనా ఇన్సిడెంట్ అయింది, ఇమీడియట్గా ఏదైనా అంబులెన్స్ రావడానికి మనం దారి పెట్టుకున్నామా, లేదంటే ఎవరైనా తీసుకెళ్ళడానికి నియరెస్ట్ ఏదైనా హాస్పిటల్ చూసి పెట్టుకున్నామా, మన దగ్గర ఏదైనా కిట్ పెట్టుకున్నామా, ఫస్ట్ ఎయిడ్ కిట్ పెట్టుకున్నామా.
ఓ ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉందా? అవును, Everything is important.
మనిషికి ప్రాణమే ఇంపార్టెంట్ ఫస్ట్.
అంతే కదా, ఏం చేయాలన్నా బతుకుండాలి. అది ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే ఒక ఇండివిజువల్లో కాకుండా ఒక ఏడెనిమిది కుటుంబాలు ఉన్నారనుకో, అట్లీస్ట్ పండగ పూటన్నా మాట్లాడుకోవాలి, హాయ్ హలో చెప్పుకొని అందరు తలా వచ్చి చేసి చిన్న చిన్న మొదలు పెట్టుకుంటే అవుతుంది.
అది అవన్నీ చూసుకొని అంటే ఎస్ ఎస్ ఇది ఒక్కటే కాదు, పండగ పూట ఇప్పుడు బయట రోడ్స్ పైన క్రాకర్ షాప్స్ అవి పెట్టిండ్రు, వెళ్తాడు కారు షాప్ ముందే కార్ ఆపాలి, అలవాటు అయిపోయినాం.
అవును.
కిచెన్లో వండుకోవడం, టీవీ హాల్లో కూర్చోవడం, టీవీ చూడడము, ఇంకెక్కడ అక్కర్లేదు అన్నట్టు. ఆ షాప్ ముందు కారు పెట్టేసి వెళ్ళిపోతాడు, ఆయన్ని చూసి ఆయన వెనకాల ఇంకో కారు పెడతాడు, దాని నుంచి అట్లా ఒక పది కార్లు అవుతాయి. ఇవతల వైపు అవతల వైపు పోతే మధ్యలో కారు పోవడానికి ప్లేస్ ఉండదు, ట్రాఫిక్ జాము.
ప్లేస్ ఉండదు.
చివరికి వచ్చేసరికి ట్రాఫిక్ పోలీసు ఏం చేస్తున్నారు,
వాళ్ళు పాపం ఆయన తిడతారు, అదే ఉత్తదే. అవును, చూస్తున్నాం కదా.
నేనేం చేసినా ఆలోచన ఆలోచన ఉండదు.
అవును అవును.
నేనేం చేసినా, నేను షాప్ ముందు రోడ్డు బ్లాక్ చేసి కారు పెట్టిన, ఆ పక్కకు పెట్టుకున్న ఎక్కడో ఉంటుంది ప్లేస్ ఉంటుంది, కొద్ది దూరంలో పెట్టుకోవడమా,
ఏమనంటే ఈగోలు వచ్చేస్తున్నాయి ఈ మధ్యన.
అదే
ఒక నేను నా అబ్జర్వేషన్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ క్రితం వరకు కన్సిడర్ చేసేవాళ్ళు, సారీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏదేమైనా సారీ చెప్పట్లేవారు, ఈగోలకే వెళ్తున్నారు.
లేదు. అవును,
కొంచెం ఎందుకో అది టెక్నాలజీ, టీవీ ఇవంతా వచ్చిన తర్వాత ఏదేమైనా తప్పైనా సరే నేను సారీ చెప్పాను, అవసరం తర్వాత నేను మీకు చెప్తా కానీ అందరి ముందు నేను I don't want to say sorry అని ఒక చిన్న థాట్ ఏదో కనిపిస్తుంది.
ఈ ఈ దీ ఈ దీపావళి ఇట్లాంటి చిన్న చిన్న థింగ్స్ ఏదైతే మనిషి ఆలో చిన్న చిన్న విషయాలు ఆలోచించి చేసుకుంటే అందరూ ప్రశాంతంగా.
అవును, ఇప్పుడు ఎన్ని పాయింట్లు చెప్పారు అసలు, చిన్న చిన్నవే మన నిజంగా మనం
ఇది అంటే చూడ్డానికి సిల్లీగా ఉంటుంది, అరే ఇది కూడా చేయమా మేము, మాకు ఇది కూడా తెలియదా అన్న ఫీలింగ్లో ఉంటారు.
కానీ అవే ఇంపార్టెంట్. <laughs> యాక్చువల్లీ తెలియదు యాక్చువల్లీ.
బట్ చేయరు, తెలుసు చేయరు, పాటించరు. ఇవన్నీ పాటిస్తే,
అంటే ఇంత క్రోనలాజికల్గా తెలియదు, ఇంత సమగ్రంగా. ఇప్పుడు అందుకే ఒక మాన్యువల్ ఉంటుంది ఎప్పుడైనా, సమగ్రంగా ఎవరికి తెలియదు.
ఈ చిన్న చిన్నవి పాటిస్తే దీపావళి మనము హ్యాపీగా ఉండొచ్చు, ఎవరికి ఇబ్బంది కలగకుండా చేసుకోవచ్చు పండుగని.
అన్నిటికన్నా ముఖ్యంగా పెట్స్ చాలా భయపడతాయి. అంటే ఊరు కుక్కలు కానీ లేకపోతే అవి వదిలేద్దాం, ఇంట్లో పెంచుకున్నవి చాలా బిక్కు బిక్కుమంటూ బతుకుతాయి. ఆ శబ్దాలకు ఏం చేయాలో తెలియదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, భాష రాదు. అందుకని అన్ని దిక్కులా ఆలోచించి ఎవరికి ఇబ్బంది కలగకుండా, మిమ్మల్ని మీరు ఇబ్బంది పరచుకోకుండా, గాయపరచుకోకుండా చేసుకుంటేనే నిజమైన పండుగ.
Enjoy this festival.
in a proper way.
అంతే.
మీ ఫస్ట్ మీ ఫ్యామిలీ, మీ కిడ్స్ అందరూ సేఫ్గా ఉండేటట్టు ఈ దీపావళి జరుపుకోవాలని.
తర్వాత ఖచ్చితంగా దానికోసం ఒక స్పెషల్ టీ షర్ట్ గీ షర్ట్ పెట్టుకోండి. ఫుల్లీ కవర్ అయితే బెటరు, నిప్పు రవ్వరు అట్లా పడకుండా ఉంటుంది. ఆ తర్వాత వీలైతే కాటన్ అయితే బెటరు, తొందరగా ఫైర్ క్యాచ్ అయ్యేది కాకుండా. ఎందుకంటే చిన్నప్పుడు ఆరేడు సార్లు కాల్చుకున్నాను నేను. అంటే భూచక్రం ఇట్లా అంటిస్తుంటే ఆ నిప్పు నా మీదకే వచ్చి అంటుకుపోయింది ఒకసారి. ఆ రోజు నేను డ్రామా చేసిన. అంటే ఇప్పుడు మా అమ్మకి తెలిసింది అనుకో మామూలు కొట్టదు. ఆవిడ ఏం చేయాలి తెలియకుండా చేయాలి కాబట్టి నాకు భోజనం కలిపి పెడితే తినాలని ఉందని అంటే హఠాత్తుగా ఇందలేనిది పండగ పూట కలిపి పెడితే తినాలని డ్రామా ఎందుకు ఆడుతుంది, చేయి చూపి కథం అట్లా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఎవరో తీసుకొచ్చిన ఒక లక్ష్మీ బాంబు, దాన్ని బొత్తి ఒత్తి ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత నేను మా కజిన్ ఏం చేసినాం, ఇళ్లలో ఆనకాగులను ఉండేవి సార్. ఆనకాగని తెలుసా మీకు?
ఏది మన ధాన్యము పోసి పెట్టేవి కుండలు పెద్ద.
అవి పెద్ద వాటర్ అంతా అందులో ఇందులో నిప్పులేసి కాగబెడితే ఇంటి ఇంటిల్లి పాదికి అదే వేడి నీళ్ళు పైనుంచి చాలా ఒక ఇరవై ఇరవై బకెట్లు పడతాయి అందులో, అందరికి సరిపోతాయి.
అవును,
మాది పెద్ద కుటుంబం అనమాట. సో లాస్ట్ స్నానం చేసేది నేనే. సో ఆ రోజు ఏం చేసినాం, సరదాకి ఇక్కడ పాలు తీసుకొచ్చినాం మేము. ఈ ఒక రెండు మూడు అంటే పేలని లక్ష్మీ బాంబులు ఉంటే తీసుకొచ్చి వాటి కింద వేసినాం. అంటే దాని పర్యవసానం మేము ఆలోచించలే, అది పేలుతుందో చూసినాం.
అయితే ఏం జరుగుతుంది అని.
కానీ మా అత్త వచ్చి నీళ్ళు ముంచుకుంటుంది పోతుంది. అరే ఇప్పుడు పేలుతుంది చూడరా, పేలితే అత్త మీద నీళ్ళు పడితే అనుకుంటున్నాం.
అయ్యో!
కానీ ఆమె పీకుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. అదృష్టం బాగుండి పేలలే. ఆ తర్వాత సార్ ఎందుకు పేలట్లేదు చూద్దామని చెప్పి మా కజినే ఇట్లా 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 అంటే ఇప్పుడు ఇప్పుడు సర్వేలెన్స్ ఊర్లు కదా, ఎవడి పనులు వాడు ఉండేవాడు. ఒక కట్టెపుల్ల తీసుకుని ఇట్లా అంటే నల్లగా అవి ఆల్మోస్ట్ కాలిపోయినాయి. వీడి దగ్గరికి వెళ్ళి ఉఫ్ అంటే పేలింది,
<laughs> అప్పుడు అతనికి ఏమైంది పాపం?
మొత్తం ముఖమంతా పేలింది. అంటే ఆ మిణుగురులు ఉంటాయి కదా, పోయి వాళ్ళ ఫాదర్కి తెలిస్తే ఏమైంది అని పరిగెత్తు, సేమ్ సినిమా ఫక్కీలో పరిగెత్తుకొస్తే వీడి చేతిలో బాంబు పెట్టి కాలు చేయగాలింది, మొహం కాలిందంటే నువ్వు ఆగు అనేసరికి వాడి భయం ఇది కాలినందుకు కాదు, కొడితే వాళ్ళ ఫాదర్ కొడతాడని.
పాపం. హ్మ్. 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 ఆ!
అట్లా పరిగెత్తుకొని వెళ్ళి అసలు డోర్ లేని చోట గోడ గుద్దుకుని కింద పడ్డాడు, అదో దెబ్బ తాకింది. ఇట్లా గందరగోళ పరిస్థితి చిన్నపిల్లలకు తెలియదు. మనం గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నామా, ఆ తర్వాత మనం సిటీలో ఉన్నామా, నేను ఇప్పుడు
Yes, every year every year ఇట్లాంటి రిపోర్ట్ అవుతుంటాయి.
అవుతుంటాయి.
బట్ ఈసారి ఎక్కడ కూడా కావద్దనే కోరుకోవాలి.
అస్సలు ఏ ప్రమాదాలు లేకుండా పండుగ పూర్తి అవేర్నెస్ జరుపుకోవాలని యాక్చువల్గా సార్ చెప్తున్నది.
Yes Yes
Be aware of the festival. Festival అంటే ఊరికి అందులో కొట్టుకుపోవడం కాదు, పర్టికులర్లీ ఇది నిప్పుతో చెలగాటం కాబట్టి
కానీ బాబా సీరియస్ థింగ్స్‌ని కూడా ఇప్పుడు కామెడీ చేయడం వల్ల కామెడీగా చూస్తున్నారు
ఎస్
అంతే అయిపోయింది.
కదా!
అంటే సమాజంలో ఇప్పుడు ఎంత న్యూసెన్స్ రావాలో అంత న్యూసెన్స్, ఎంత మంచి రావాలో అంత మంచి, ఎంత గుడ్ టెక్నాలజీ బ్యాడ్ టెక్నాలజీ అన్నీ వచ్చి మన ముందున్నాయి. ఇప్పుడే అవేర్నెస్ అవసరమైంది.
మనం ఏది చూస్ చేసుకుంటాం అనేది
ఫస్ట్ టైం ఈ మానవజాతి పరిణామ క్రమంలో ఇప్పుడున్న మనిషికి అందుబాటులో ఉన్నంత మంచి చెడులు, వస్తువులు, టెక్నాలజీ, లాజిస్టిక్, ట్రాన్స్పోర్టేషన్, మనీ, సమృద్ధి, బంగారం, ఫుడ్డు ఏ సమాజానికి లేదు యూనివర్సల్గా. అందుకని ఇప్పుడున్న మనిషి అదృష్టవంతుడు. సరిగ్గా యూజ్ చేసుకుంటే he will be enjoying every riches, లేదా వాడు దానికి ఖచ్చితంగా బలైపోతాడు. అందుకని తర్వాత ఇంకొక విషయం, నేను ఒక సిటిజన్గా నిజామాబాద్ దగ్గర, అంటే ఇది ఒక గమనించాల్సిన విషయం. అంటే మనం ఒక ముందే, ఇప్పుడు నాకు కూడా ఒక ధారణ ఉండేది పోలీసులు అంటే ఇదని. ఇప్పుడు లేదనుకో, సిటీలో ఊర్లో ఉన్నప్పుడు నాకు నిజంగా భయం. నేను పోలీస్ స్టేషన్ నుంచి సైకిల్ ఫాస్ట్ తొక్కుంటూ పోయేవాడిని, నన్ను ఎవరు పిలిచేవాళ్ళు, అది చిన్న థాట్ అట్లా కుక్కారు, దాన్ని కరెక్ట్ చేయలే. తర్వాత నేను సిటీకి వచ్చిన తర్వాత అది వెళ్ళిపోయింది అది. సో నిజామాబాద్లో ఒక ఏదో దొంగతనం జరిగితే అతన్ని బైక్ మీద కూర్చోబెట్టుకొని ఒక కానిస్టేబుల్ వెళ్తుంటే వెనక కూర్చున్న వ్యక్తి ఆ గొంతు కోసం పడేశాడు.
హ్మ్.
అక్కడ జరిగింది ఏమిటి, ఇప్పుడు అతను పడున్నాడు రోడ్డు మీద రక్తపు మడుగులో, కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లే.
ఆ!
ఎస్
అంటే పోలీస్‌ని చంపేసిందా?
అంటే పడిపోయింది, చంపాడు అది పక్కన పెడితే అటాక్ జరిగింది, పడిపోయిండు.
ఆ! ఓకే.
కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లే, అందరూ సెల్ఫీలు దిగుతున్నారు, లేదా ఫోన్లు చేస్తున్నారు. చివరికి ఆటో డ్రైవర్, ఎందుకంటే మా మీదకి వస్తుందేమో ఇటువంటి ఒక ధారణ ఉంది కదా సార్.
ఎస్ వీడియో ఉంది
అసలు నిజానికి అట్లా ఉంటుందా? ఎందుకంటే రెండు చోట్ల నేనంటే ఇది నా అబ్జర్వేషన్, రెండు చోట్ల తీసుకెళ్ళిన వాడిని గౌరవంగా ట్రీట్ చేయరు, వాడిదే తప్పన్నట్టు చూస్తారనే ఒక ధారణ వల్ల భయపడుతున్నారు మనం అనవసరంగా వేలు పెడితే.
అది అడ్డు ఒకప్పుడు ఉండేదేమో కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు ధైర్యం కావాలి, మానవత్వం కావాలి. ఒక నీ ముందు ఒక మనిషి, అది పోలీస్ అనే కాదు, పోలీస్ అక్కర్లేదు, ఎవరైనా ఒక మనిషి పడిపోయిండు, ఏదో గాయాలైనాయి, మన ఏదో యాక్సిడెంట్ అయింది, లేదంటే ఇంకోటి ఏదన్నా అయింది, వాడిని హాస్పిటల్కి తీసుకెళ్తే వాడు బతికే అవకాశం ఉంది అన్నప్పుడు
అవును, మనిషి అవును, బతికి తీసుకెళ్ళాలి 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 తీసుకెళ్ళాలి.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకెళ్ళాలి. నిన్న మొన్న నిన్నటి సంఘటనలో అది అవ్వలేదు. పబ్లిక్ చూస్తూ ఉండిపోయినారు అనేది విమర్శలు ఉన్నాయి. అది ప్రజలు తెలుసుకొని, అది పోలీస్ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, మినిమం మానవత్వంతో అతన్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎంత తొందర వీలైతే అంత తొందరగా హాస్పిటల్కి తీసుకు తీసుకెళ్తే బాగుండేది.
అవును, ఏ మనకు తెలిసిన వాడే అయి ఉండొచ్చు, నీవే అయి ఉండొచ్చు. అందుకని
అది జరగలేదనే విమర్శలు ఉన్నాయి.
అంటే మరీ స్వార్థం ఎక్కువైపోయిందేమో, కొంచెం బీ హ్యూమన్ అంతే.
చాలా బాధాకరం.
అంటే ఎంత చెప్పినా ఆ స్మృతి జాగరణ అంతర్గతంగా జరగవలసిందే, ఆ బాధ్యత అన్నది అంతర్గతంగా పుట్టవలసిందే.
ఇంకా నిజానికి చెప్పాల్సొస్తే వాళ్ళు ఆ డిపార్ట్‌మెంట్ మన సేఫ్టీ కోసం ఉంది ఇంకా.
అవును, అంటే ఇదంతా కోఎగ్జిస్టెన్స్, ఇదంతా కోఎగ్జిస్టెన్స్.
ఇంకా ఎంత డీప్‌గా చూస్తే.
అంటే అట్లాంటి కానిస్టేబుల్ అవ్వచ్చు నిన్న, అట్లాంటి ఆఫీసర్సు ఎంతోమంది ప్రాణత్యాగం చేసిండ్రు ఈ ఈ సొసైటీ కోసం. పోలీస్ ఆఫీసర్స్ చాలామంది ప్రాణత్యాగాలు చేసిండ్రు.
హ్మ్.
అది నిన్న జరిగిన సంఘటన సొసైటీ.
మార్పు రావాలని కోరుకుంటున్నాను.
మార్పు తప్పకుండా వస్తుంది.
ఎందుకంటే పో ప్రజలు ఎంత మాకు సపోర్ట్ ఇస్తే మేము అంత ధైర్యంగా సర్వీస్ చేయగలము, నిస్వార్థంగా సర్వీస్ చేయగలం.
ఎందుకంటే సర్వీస్ చేయగలుగుతారు. అవును, absolute absolutely absolutely. So on that note, ఇది హరికృష్ణ గారితో ఒక చక్కటి ఏమంటారు, నాకు ఇష్టమైన సబ్జెక్ట్స్ ఇవి. అంటే ఊరికి జోక్స్ చేయడము, లేకపోతే ఒకరి గురించి కామెంట్ చేయడము, దానికోసం నేను లేను, నాకు వద్దు కూడా, పేరు ప్రఖ్యాతులు ఒక అబద్ధం. కానీ అట్లీస్ట్ ఒక పది మంది అన్న చూసి, అంటే మాటకు క్రెడిబిలిటీ అని ఒకటి ఉంటుంది, విశ్వసనీయత. అందరు చెప్పినంత మాత్రం అందరు వినరు, అరే భలే చెప్తాడంట. కొందరు చెప్పినప్పుడు ఆ మాటల్ని పట్టుకుంటారు సమాజం. సో అట్లా ఇప్పుడు ఒక క్రెడిబుల్ వాయిస్ అట్లీస్ట్ పది మంది ఉన్నా ఆ పది మంది నేను చెప్తే దాన్ని ఒక లెక్కలోకి తీసుకుంటారు. ఎక్కువ మంది లేరు, బట్ తీసుకున్న వాళ్ళు ఆలోచిస్తారు. అందుకని త్రూ మీ మీరు మాట్లాడడం అనేది నిజంగా చాలా గౌరవప్రదంగా అనిపించింది నాకు.
మీరు కూడా మంచి యూట్యూబ్ ఛానల్ నుంచి మంచి ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నారు సొసైటీకి. సైబర్ క్రైమ్స్ గురించి కానీ అవేర్నెస్, క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అవ్వచ్చు, క్రైమ్ అగెనెస్ట్ చిల్డ్రన్ అవ్వచ్చు, క్రైమ్ అగెనెస్ట్ సీనియర్ సిటిజన్స్ అవ్వచ్చు, ప్రికాషన్స్, గేటెడ్ కమ్యూనిటీస్, తర్వాత ఈ సీసీ కెమెరాస్ యూటిలైజేషన్ ఎట్లా, టెక్నాలజీ యూటిలైజేషను.
నాకు ఎప్పటి నుంచో ఉంది, కానీ మీరు సమయం ఇస్తే ఒక ఎనిమిది తొమ్మిది చిన్న చిన్న సబ్జెక్ట్స్ ఉన్నాయి.
షూర్ షూర్ షూర్
అంటే ఎగ్జాంపుల్, అంటే ఇంటికి వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ హఠాత్తుగా వచ్చి మీ అబ్బాయి ఇట్లా చేశాడు అంటే ప్యానిక్ అయిపోతారు కదా.
అవును.
మినిమం తెలుసుకోవాల్సిన థింగ్స్ ఏమిటి? When you are speaking to somebody you should have some knowledge. Example, ఊరికే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనకుండా at least fundamental rights, fundamental duties తెలుసుకోవాలి, ప్రియాంబుల్లో ఏముందో తెలుసుకోవాలి, మినిమం తెలుసుకోవాలి. బై హార్ట్ చేయకు, బట్ నీకు కొంచెం వేగ్గానే తెలియాలి. అంటే కోర్టుకు వెళ్ళావనుకో, ఒక బెయిల్ పిటిషన్ ఏంది, లేదా ఒక ఒక పిటిషన్ ఎట్లా వేస్తారు, దానికి కావలసిన ముడిసరికి ఏంది, దానికి రాయవలసిన కంటెంట్ ఏంది, నీ పాత్ర ఎంత, ఆయన పాత్ర ఎంత, అసలు బెయిల్ సినిమాలో చూపించినట్టు ఉంటుందా, నిజంగా ఎట్లుంటుందో తెలుసుకొని ఫియర్ వెళ్ళి తెలుసుకుంటే ఫియర్ వెళ్ళిపోతుంది. Now you can be human, you can deal with, you can speak to anybody అట్లా. అందుకని
ఇప్పుడు సైబర్ సైబర్ క్రైమ్స్ కూడా ఎవరో ఫోన్ చేస్తారు, మీకు ఏదో ఫ్రీ వస్తుంది, ఏదో గిఫ్ట్ కార్డ్ వచ్చింది అనగానే ఓ యూపీఐకి ఒక కోడ్ పంపంగానే అది గిఫ్ట్ కార్డే ఆలోచిస్తారు తప్ప నేను పాస్వర్డ్ ఎందుకు ఇవ్వాలి, లేదంటే నేను ఓటీపీ ఎందుకు చెప్పాలి, ఎస్ ఇచ్చేయాలి, ఎస్ ట్రాన్స్ఫర్ అయిపోద్ది.
అవును, మీ ఓటీపీ చెప్పండి సార్, మీకు వచ్చిందా ఓటీపీ అంటే వచ్చింది మేడం చెప్పగానే ఆ అమౌంట్ వన్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
అంటే ఒక ఒక అప్లికేషన్ ఉంది, యూపీఐ అప్లికేషన్ ఉంది, దాన్ని ఎట్లా వాడాలనో తెలుసుకోకుండానే మన వాళ్ళు ఆడేస్తున్నారు.
అవును అవును
అందుకే ఈ సైబర్ క్రైమ్స్ చాలా ఈజీగా అయిపోతున్నాయి.
అవును అవును.
వాటి మీద కూడా మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టండి.
నేను కూడా విక్టిమ్ దానికి.
ఓకే,
డెబ్బై ఐదు వేలు పోయింది నాది.
నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉంటారు.
అవునాను, నేనేం భయపడలే.
అదే
నా అకౌంట్ అంతా క్యా ఖాళీ అయిపోయింది. నేను మా అమ్మకు చెప్పాను, నేను తెలిసి తెలియక ఒకటి క్లిక్ చేసిన అన్కాన్షియస్గా ఒకటి ఓటీపీ కూడా కొట్టినా. తర్వాత చూస్తే ఇరవై ఐదు వేలు సమ్ ముప్పై ఐదు వేలు ఒకటి కట్ అయింది. ఆ తర్వాత మొత్తం అమౌంట్ కూడా కొట్టింది. అది అదేంది, నాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మెసేజ్ వచ్చినట్టే ఆ పోర్టల్తో సహా పర్ఫెక్ట్ వచ్చింది అది.
ఎస్.
అంతకుముందు ఎన్నోసార్లు నేను మెసేజ్ చూసిన, మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడు ఓటీపీ పంపమని అడగదనేవి నేను
హ్మ్.
పంపము, ఎస్ ఎస్
నా కళ్ళతో చూసి కూడా ఆ పర్టికులర్ మూమెంట్లో ఏదో సినిమా చూస్తూ ఏదో వచ్చినట్టుంది చూద్దాం అని కొట్టేసిన నేను. ఒకటి కాదు రెండు మూడోసారికి రియలైజ్ అయినా సంథింగ్ గాన్ రాంగ్ అని.
మీరేగా చాలామంది అవుతున్నారు.
ఇది అయింది.
అది వాటి మీద కూడా మీరు అవేర్నెస్ చేయండి.
నేను అప్పుడు ఒక వీడియో కూడా చేసిన, అంటే ఇది ప్యా ప్యానిక్ అవ్వకుండా నేను ఏం చేయాలో వెళ్ళాను, బ్యాంక్ మేనేజర్కి చెప్పాను, నేను నా తప్పు అంగీకరించాను, అన్కాన్షియస్గా నేనే కొట్టానని చెప్పాను. I I just this is my mistake, ఇప్పుడు నేను ఏమైనా చేయొచ్చా నన్ను కంప్లీట్ ఎవ్రీథింగ్ చేస్తే ఏవైతే కంప్లీట్ అమౌంట్ డిసప్పీర్ అయిందో అది టెక్నాలజీ కూడా అట్లా ఉంది. ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ ఫ్రాడ్ చేయని టెక్నాలజీ క్రియేట్ చేసింది మన వ్యవస్థ కూడా. ఒకవేళ ఫ్రాడ్ అయితే ఇరవై ఐదు వేల లోపే అవుతుంది, అంత ఆ తర్వాత కనుక అయితే బ్యాంక్ నోటీస్ తీసుకుంటుంది, తీసుకొని ఆ అమౌంట్ని వాడికి పోనీయకుండా చేసి దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్గా మార్చేస్తుంది, ఆన్లైన్ ఆటోమేటిక్గా జరుగుతుంది.
అట్లా ఏదైనా ఆ, మీకు సస్పీషియస్ ట్రాన్సాక్షన్ అయ్యి ఉంటే one nine three zero three జీరోకి ఇమీడియట్గా కాల్ చేస్తే ఇంటిమే ఇంటిమేషన్ ఇచ్చేస్తే వాళ్ళు మీ పోయిన అమౌంట్ని ఏ అకౌంట్కి పోయినామో ఆ అకౌంట్ని బ్లాక్ చేయడం జరుగుతుంది ఇమీడియట్గా.
అచ్చా, ఓకే ఓకే. అందుకే కొన్ని చెప్దాం సార్, మీకు పర్మిషన్ ఇస్తే చిన్న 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 విషయాలే.
మినిమం చేయాలి. Sure sure
నాకు తెలిసి ఏంటంటే let us only speak for eight minutes, తద్వారా సమయం మిగులుతుంది, చేరాల్సిన విషయం చేరుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా ఒక చిన్న గ్యాప్ తీసుకొని చేద్దాం, అంటే మీ సమయాన్ని బట్టే, అట్లేం లేదు.
okay, sure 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 sure.
అందుకని మీరు స్టూడియోకి రావడం నిజంగా చాలా thank you so much.
Thank you, thank thank you, same to you.
మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు. మీ కుటుంబ సభ్యులతో హాయిగా జరుపుకున్న తర్వాత మీ అబ్బాయికి పెయింటింగ్ అంటే ఇష్టం ఉన్నారు కాబట్టి ఒకసారి తీసుకురండి, అది ఓకేనా బేటా?
Sure sure sure
ఆ! Okay.
So thank you so much. మళ్ళా తప్పకుండా వీడియో ఉందా లేకుండా మిమ్మల్ని కలుస్తాను.
sure sure.
నమస్కారం.